హైటెక్స్లో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ప్రదానోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా గద్దర్ అవార్డ్స్ విజేతలకు సీఎం అభినందనలు తెలిపారు. సినీ పరిశ్రమను గౌరవించుకోవాలన్నదే తమ ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కృతజ్ఞత తెలిపారు. ఉత్తమ చిత్రం, నటీనటులు, దర్శకులు, సాంకేతిక నిపుణులకు అవార్డ్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని విజేతలకు అవార్డులు ప్రదానం చేశారు. పుష్ప 2 సినిమాకు గాను అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. Nandamuri Balakrishna NTR national film award, Mani Ratnam Paidi Jayaraj film award, Sukumar BN Reddy film award, Vijay Deverakonda Kantharao film awards CM Revanth Reddy చేతుల మీదుగా అందుకున్నారు.
Thank you for this prestigious Telangana Gaddar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative and my respect to the Honorable Chief Minister Shri Revanth Reddy గారికి, అలాగే Deputy Chief Minister Bhatti గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, దిల్ రాజు గారికి, అందరికీ thank you so much. And this is not possible without my lovely director Sukumar garu. Darling, thank you so much. I love you. ఈ award is purely your vision and your love. Thank you, darling. And thanks to my producers, my artists, my technicians, my crew, the entire team of Pushpa, and special mention to Rajamouli garu. Sir, thank you so much. మీరు ఆ రోజు పుష్ప 1 హిందీలో రిలీజ్ చేయమని చెప్పంటే ఈ ఫినామినన్ ఉండేది కాదు. Thank you so much, sir. I'm searching for the best occasion to thank you for this. And it's a very special award because నేను పుష్ప 2 గెలిచిన మొదటి అవార్డు ఇది. I'd like to dedicate this award to all my fans. I thank you, thank you for your love and support. I hope to make you all more proud. I love you, my army. Thank you. And ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగు చెప్పచ్చు కదన్నా?
వెయిటింగ్.
ఓకే, సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్. ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే.
Thank you, thank you, thank you so much.
ఎన్నో 10 సంవత్సరాలు అయింది. అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఈ యొక్క ఎన్టీఆర్ నేషనల్ అవార్డుని 96లో ప్రారంభించడం జరిగింది ఇవ్వడం. ఆ తర్వాత ఎంతోమంది ఈ అవార్డులను పొందారు. ఈ రోజు ఆ అవార్డు మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత రాష్ట్రాలు, నాన్నగారు అన్నట్టు రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క బ్రహ్మాండమైన ఉత్సవాన్ని జరుపుకుంటున్నందుకు, చలనచిత్ర ఉత్సవాన్ని, అందులో తిరిగి ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇవ్వడం నా కుటుంబం తరఫున తెలంగాణ ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఆ సినీ పరిశ్రమకు సంబంధించిన చాప్టర్ మీ ప్రముఖులందరూ కలిసి మీకేం కావాలనో చెప్పండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. నా కళ్ళతోని 2047 15th August రోజు $3 ట్రిలియన్ ఎకానమీని చూసినాక ఆ రోజు నేను రాజకీయంగా ఆ రోజు చాలా ఆనందంగా మళ్ళీ సినీ పరిశ్రమ వేదికను ఏర్పాటు చేసి నేను చెప్పింది ఇంతవరకు ఏదీ మిస్ కాలేదు. ఇంతవరకు నేను ఆలోచన చేసింది, నేను సాధించాలనుకున్న దాంట్లో ఎందులో కూడా ఇంతవరకు నేను ఫెయిల్ కాలే. నా సక్సెస్ రేషియో 100%. అంతెందుకు, ఇక్కడ అశ్విన్ దత్ గారు అమ్మాయి ఉంది. అమ్మాయి కాలేజ్ స్కూల్కి పోయేటప్పుడు నాకు బాగా తెలుసు. అమ్మాయితో నవ్వుతూ అనేవాడు, నువ్వు రెడ్ల అమ్మాయిని పెళ్లి చేసుకుంటావమ్మా అని. సరిగ్గా రెడ్ల అబ్బాయిని పెళ్లి చేసుకొని ఇప్పుడు వేద మీదకి వచ్చింది. 20 years back, 25 years back నేను చెప్పిన అమ్మాయికి, నాకు తెలిసినంత వరకు. సో నేను ఒకసారి చెప్పిన అంటే 100% అది జరుగుతుంది. 2047కి $3 ట్రిలియన్ ఎకానమీకి మనం చేరుకుంటాం. మీరు కష్టపడితే బాలీవుడ్, హాలీవుడ్ హైదరాబాద్కి వస్తుంది. దానికి సంబంధించి మా వైపు నుంచి సంపూర్ణమైన సహకారం ఉంటుంది.